లోక్సభ ఎన్నికల ముందు పశ్చిమ బెంగాల్లోని తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరో గట్టిదెబ్బ తగిలింది. రెండు వేల పది తర్వాత జారీ చేసిన ఓబీసీ ధ్రువపత్రాలను రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. రెండు వేల పన్నెండు నాటి పశ్చిమ బెంగాల్ వెనుకబడిన వర్గాల చట్టంలోని కొన్ని నిబంధనలు చట్టవిరుద్ధంగా ఉన్నాయంటూ పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిపై విచారణ జరిపిన ద్విసభ్య ధర్మాసనం రెండు వేల పది పన్నెండు మధ్య మమత ప్రభుత్వం ఓబీసీ వర్గీకరణలుగా పేర్కొన్న నలభై రెండు క్లాసులను కొట్టివేసింది. ఆ వర్గీకరణలు చట్టవిరుద్ధంగా ఉన్నాయని హైకోర్టు స్పష్టం చేసింది. అందువల్ల రెండు వేల పది తర్వాత ఈ క్లాసుల కింద జారీ చేసిన ఓబీసీ సర్టిఫికెట్లన్నింటినీ రద్దు చేస్తూ తీర్పు ఇచ్చింది. పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి వెనుకబడిన వర్గాల చట్టానికి అనుగుణంగా కొత్త ఓబీసీ జాబితాను సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించింది. అయితే ఈ క్లాసులతో జారీ అయిన ఓబీసీ ధృవపత్రాలతో ఇప్పటికే ప్రయోజనాలు పొందుతున్న వారు, ఆ రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు చేస్తున్న వారిపై ఈ తీర్పు ఎలాంటి ప్రభావం చూపదని న్యాయస్థానం వెల్లడించింది. అయితే ఈ తీర్పుపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తీవ్రంగా స్పందించారు. హైకోర్టు తీర్పును అంగీకరించబోమన్నారు. రాజ్యాంగబద్ధంగా ఆ బిల్లును కేబినెట్, అసెంబ్లీ ఆమోదించినందున ఓబీసీ రిజర్వేషన్లు కొనసాగుతాయన్నారు.